నమస్తే, నేను Priya. Welcome to BCN news. Doctor BR Ambedkar Konaseema జిల్లా కొమర్రాజులంక గ్రామంలో కూటమి ప్రభుత్వం కార్యకర్తలు ధ్వంసం చేసిన పార్కును, శిలాఫలకాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు పినిపే విశ్వరూప్, కొత్తపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పరిశీలించారు. అనంతరం కొమర్రాజులంక పార్క్ వద్ద మీడియా సమావేశంలో విశ్వరూప్ మాట్లాడుతూ, ఇది ప్రజల కోసం నిర్మించిన పార్క్, ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి, వీలైతే అభివృద్ధికి సహకరించి దాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని ఆయన అన్నారు. అనంతరం జగ్గిరెడ్డి మాట్లాడుతూ, గత ప్రభుత్వంలో మేము చేసిన అభివృద్ధి చూసి ఓర్వలేక కూటమి ప్రభుత్వం ఇలా శిలాఫలకాలు మరియు పార్క్ ధ్వంసం చేసే కార్యక్రమం చేస్తుందన్నారు. ఇది సమంజసం కాదని, దమ్ము సత్తా ఉంటే మీ ప్రభుత్వం వచ్చింది, మీ నాయకుడి దగ్గరికి వెళ్ళి మాకు పోటీగా నిధులు తెప్పించి అభివృద్ధి చేసి చూపించండి అని హితవు పలికారు.
చిర్ల జగ్గిరెడ్డి పార్క్ అని పేరు పెట్టాం సార్. పంచాయతీ తీర్మానం కూడా చేశాం సార్. కానీ ఆ పక్కన జగ్గిరెడ్డి ఫోటో, ఈ పక్కన నా ఫోటో పెట్టాం సార్. మన డిఎల్పిఓ డిపో ఇన్స్పెక్షన్ వచ్చారు సార్. దీన్ని కంప్లైంట్ చేస్తే వాళ్ళు డోనర్లు అయితే పెట్టుకోవచ్చు, తప్పులేదని ఇదే స్పాట్లో చెప్పారు సార్. పైగా చెప్పి వాళ్ళు ఏం చెప్పారంటే, ఇదే స్పాట్లో ఇంత మేము 40 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ జిల్లా మొత్తం చూసాం, ఇంత డెవలప్మెంట్ యాక్టివిటీ ఎక్కడ చూడలేదు, దీని మీద కంప్లైంట్ ఏంటని ఈ స్పాట్లో నుంచి చెప్పారు సార్. డిపిఓ డిఎల్పిఓ మన ఫిషింగ్ పెడదామనండి. ఆ ఫిష్ ఇక్కడ తయారు చేసి ఇక్కడే రెస్టారెంట్ పెడదాం, దీన్ని పబ్లిక్ ఫంక్షన్ పెడదామనండి. పంచాయతీ పబ్లిక్ ఫంక్షన్ పెట్టి ఇక్కడ రెస్టారెంట్ పెడితే మాకు రాజుల ఫుడ్ ఎక్కువ ఉన్నాయి సార్. వాళ్ళందరినీ ఇక్కడ డైవర్ట్ చేయాలని టార్గెట్ సార్. ఇదే సార్, ఇది ఒక ఫోటోషూట్ పాయింట్ సార్. ఇది లొకేషన్ సార్. దీంట్లో కొమరాలంకని రాసాం. లొకేషన్ కరెక్ట్గా చూపిస్తుంది అనమాట అండి. ఇక్కడ ఇదంతా కూడా ఇంకా అంటే మధ్యలోనే మనకి ఎలక్షన్ వచ్చింది సార్. మా ఊర్లో ఉన్న పూర్ పీపుల్ 5,000కే మేము ఫంక్షన్ చెప్తాం పరిస్థితిని స్టేజ్ అండి. 5,000 రూపాయలు కట్టి ఫంక్షన్ చేసుకొచ్చాను. పూర్ పీపుల్ ఒక మా ఊర్లో కోటేశ్వరుడు అలా పెళ్లి చేసుకుంటాడు అలా అంటే అన్న రెండు సూట్ రూమ్స్ కట్టడానికి 40 లక్షలు టెండర్ కూడా అయిపోయింది సార్ మన గవర్నమెంట్లో. వీళ్ళు వచ్చాక క్యాన్సిల్ చేశారు సార్.
ఇప్పుడు వాళ్ళు
వాళ్ళ ఉద్దేశం ఏం లేదు సార్, కొమరాలంకలో లాయర్ అనేవాడు ఒకడు లేకపోతే ఇంకా రాజకీయం చేయలేరు మిగిలిన వాళ్ళు ఎవరైనా. అందుకని నేను రాకుండా ఇక్కడ పళ్ళు ఎత్తుకుంటూ చేయలేదండి. ఇలాగా నేను ఒక్కనే బాగా చేస్తానని చెప్పి ఎంకరేజ్ చేశారు సార్.
ప్రజాస్వామ్యంలో తొలిమెట్టు గ్రామ పంచాయతీ. గ్రామ పంచాయతీ సర్పంచ్ ఉన్న పవరు శాసనసభ్యునికి కూడా ఉండదు. గ్రామ పంచాయతీ సర్పంచ్ ఒక చెక్ పవర్ ఉందంటే కేవలం డెమోక్రసీ అందరికంటే కూడా ఒక సర్పంచ్ మాత్రమే చెక్ పవర్ ఉంది. అటువంటి అధికారాలు ఈవేళ పంచాయతీలకు ఇచ్చారు. అటువంటి పరిస్థితుల్లో ఈవేళ కొమరాజులంక గ్రామం సర్పంచ్ గతంలో మా శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి గారి నాయకత్వంలో రుడా నుంచి కోట్లాది రూపాయలు ఫండ్స్ తీసుకొచ్చి ఈ గ్రామాన్ని ఒక ఉత్తమ పంచాయతీగా డెవలప్ చేయడానికి అన్ని రకాలుగా కృషి చేశారు మా పంచాయతీ సర్పంచ్ కృష్ణారెడ్డి గారు. అటువంటి పరిస్థితుల్లో మిగిలిన అభివృద్ధి పనులు కూడా పూర్తి చేయడానికి గ్రామస్తులు కానీ లేకపోతే కూటమి పార్టీ నాయకులు కానీ వాళ్ళ కంటగింపుగా మారింది. ఈ పనులు పూర్తయితే జగ్గిరెడ్డి గారి పేరు చిరస్థాయిగా ఉండిపోద్ది కాబట్టి ఈ పనులు జరగకూడదు అన్న కక్షతో ఈరోజు పంచాయతీ మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్ డిస్టర్బ్ చేసి కారం పొడులు, అదేవిధంగా కారం ఉప్పు ఇటువంటి కార్యక్రమాలతో వచ్చి వాళ్ళందరినీ కూడా దాదాపు 60-70 మంది తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ చెందిన నాయకులు వచ్చి ఆ మీటింగ్ డిస్టర్బ్ చేసి అదేవిధంగా జగ్గిరెడ్డి గారి పేరున్నటువంటి ఈ నేమ్ బోర్డుని తీసేసి ఆ పక్కన ఉన్నటువంటి జగ్గిరెడ్డి ఫోటో కానీ సర్పంచ్ గారి ఫోటో కానీ మొత్తం శిలాఫలకాలు పగలగొట్టి అస్తవ్యస్తం చేశారు. ఇది ప్రజల కోసం నిర్మించిన పార్కు. ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈవేళ ఈ కోనసీమలో ఎక్కడ ఏ పంచాయతీలో కూడా ఈ రీతిలో ఎక్కడ కూడా అభివృద్ధి చెందలేదు. మేమే అమలాపురం నియోజకవర్గంలో మంత్రిగా పనిచేశాను. కానీ నా పంచాయతీ, నా నియోజకవర్గంలో కూడా ఇక్కడ ఏ పంచాయతీ కూడా ఈ విధంగా అభివృద్ధి చెందలేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ విధంగా అభివృద్ధిని అడ్డుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. ఈవేళ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నాం, వాళ్ళు మరింత అభివృద్ధికి సహకరించి దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి తప్ప అభివృద్ధిని అడ్డుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మనం తప్పనిసరిగా దీన్ని జిల్లా అధికారుల దృష్టికి ముందు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి డిపిఓ దృష్టికి అదేవిధంగా కలెక్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళి తప్పనిసరిగా ఎవరైతే ఈ కూటమి నాయకులు దీన్ని డిస్టర్బ్ చేసి చేశారో తప్పనిసరిగా వాళ్ళందరూ మళ్ళీ దీన్ని పునర్నిర్మించే విధంగా వాళ్ళు మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళు తప్పు తెలుసుకునే విధంగా తప్పనిసరిగా వాళ్ళని శిక్షించే విధంగా మేము చర్యలు.
కొమరాలంక గ్రామంలో గ్రామ పంచాయతీ మీటింగ్ జరుగుతున్న తరుణంలో ఈ కొన్న అభివృద్ధిని చూసి వారవలేనటువంటి కూటమి నాయకులు పంచాయతీ మీటింగ్ కూడా జరగకుండా కొన్నటువంటి సర్పంచ్ గారు అదేవిధంగా ప్రజల ద్వారా ఎన్నికైనటువంటి వార్డు మెంబర్లు అందరి మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేసి మరి ముఖ్యంగా మరి ఏదైతే వారు కొన్ని కోరికలు అడగడం జరిగింది. ఏదైతే పార్కు కొంచెం ఇబ్బందిగా ఉంది కదా, ఆ పార్కుని ఏదో సరిచేయడానికి అయితే దానికి కూడా సంబంధిత పంచాయతీ అలాగే మరి పార్కుని మీరు ఒప్పుకుంటే మరి అలాగే అభివృద్ధి చేద్దాం అనేటువంటి మాట చెప్పడం జరిగింది. అలాగే కొన్ని రోడ్లు కూడా కావాలని అడిగారట. కావాలని కొనడం తప్పు కాదు, కానీ ఏదైతే మరి వారు వారి మీద దౌర్జన్యం చేసి గతంలో ఏదైతే ఈ గ్రామంలో చాలా ప్రెస్టేజియస్గా తీసుకుని రుణా నిధులు ఇంకా జగన్మోహన్ గారు ఇచ్చిన అనేక నిధుల్ని ఈ గ్రామానికి తీసుకొచ్చి ఎన్నికల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ తమ సొంత నిధులు కూడా వెచ్చించి ఈరోజు ఒక చక్కటి పార్క్ ఇక్కడ ఉన్నటువంటి కొమరాజులంక గ్రామస్తులందరికీ అందించి ఈ పక్కన ఉన్న దేవస్థానంలో ఉన్నటువంటి వారు కూడా ఏమన్నా భోజనాలు పెట్టుకోవడానికి ఉపయోగపడే విధంగా దీన్ని తీర్చిదిద్దే కార్యక్రమం సుమారు ఫంక్షన్ హాల్ ఇవన్నీ కలిపి 13 కోట్ల రూపాయలతో దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది.
లాయర్ గారు సొంత అమౌంట్ సార్.
అలాగే ఈ గ్రామంలో ఏదైతే నేను ఎన్నికల ముందు చెప్పినట్టు ఒక సీసీ రోడ్డు నేషనల్ హైవే నుంచి పట్టుకొచ్చి మళ్ళీ యువతల కొమరాజులంక బ్రిడ్జి వరకు కూడా సీసీ రోడ్డు వేసి గ్రామానికి మేము అభివృద్ధి చేసి కొమరాజులంక గ్రామంలో చూపించాం. ఈ రోజు మీకున్నటువంటి కూటమి నాయకులు మీకైనా దమ్ము సత్తా ఉంటే మీ నాయకుడి దగ్గరికి వెళ్ళి మీ ప్రభుత్వం వచ్చింది, వారి చేత కూడా పోటీగా ఈ ఊర్లో అభివృద్ధి చేసే కార్యక్రమం మీరు చేయాలి. కానీ ఏదైతే ప్రభుత్వ ఆస్తులైనటువంటి ఇలా పార్కులు కానీ ఉన్నటువంటి శిలాఫలకాలని ధ్వంసం చేసి అదేవిధంగా అందరూ గౌరవించాల్సిన పంచాయతీ సర్పంచ్ మీద, వార్డు మెంబర్ల మీద మీరు దౌర్జన్యం చేసే కార్యక్రమం చేస్తున్నారంటే మీరు ఏ రకంగా మీరు చేస్తున్న కార్యక్రమాలు మీరు సమర్థించుకుంటారని అడుగుతున్నాం. ఇవాళ ఈ పార్క్ ఇంత చక్కగా తీర్చిదిద్ది ఎక్కడా లేని విధంగా చేస్తే అక్కడ ఉన్నటువంటి మరి పక్కన సెక్యూరిటీ ఉండాల్సినటువంటి చోట ఒక బడ్డీలు కొట్టు పెట్టి అక్కడ ఒక బెల్ట్ షాప్ పెట్టి సాయంత్రం మహిళలు ఎవరు కూడా ఇటు ప్రాంతానికి కూడా రాకుండా మీరు గ్రామాన్ని తగలబెట్టే కార్యక్రమం చేస్తున్న విషయాన్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఈ రోజు మరి తలుపేసి కొడితే పిల్లి కూడా తిరగబడుతుంది. ఏదైతే ఎన్నికల్లో గెలిచారు తప్పులేదు, మీరేం చేయగలరో చేసి చూపించండి తప్ప ఇలా ఉన్నటువంటి అందరి మీద కూడా దౌర్జన్యం చేసే విధంగా వెళ్తే చేతులు ముడుచు కూర్చోం. తప్పనిసరిగా దీనికి పర్యవసానాలు మీరు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుందని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే సంబంధిత ఉన్నటువంటి అధికారులు కూడా ఏదైతే మరి ప్రభుత్వ ఆస్తులు కాపాడాల్సిన బాధ్యత ఉన్న మీరు ఇవాళ గతంలో అలాగే ఇక్కడ పంచాయతీ శిలాఫలకాలు బద్దలుకొట్టారు. ఇవాళ కూడా ఇంకా పార్క్ పైన ఉన్న పేర్లు తీశారు. మీరు పార్క్ పైన ఉన్న పేర్లు తీశారు. నిజంగా మీకు మరి ఏదైతే ఈ రోడ్లు కూడా తీసేస్తారని అడుగుతున్నా. మేము కట్టిన అన్ని కన్స్ట్రక్షన్లు, స్కూళ్ళు అన్ని కూడా మీరు పగలగొట్టేస్తారని అడుగుతున్నాం. కాబట్టి సంబంధిత అధికారులు కూడా మీరు దీని మీద తక్షణం ఎవరైతే ఇటువంటి తప్పుడు కార్యక్రమాలు గ్రామంలో చేస్తున్నారో వారి మీద చర్యలు తీసుకునే విధంగా మరి ఉండండి. ఒకవేళ అన్న తేడా వస్తే వైఎస్ఆర్సీపీ నుంచి ఇంకో ఇవాళ విశ్వరూప్ గారు మరి ఆయన కూడా ఎక్కడికో వెళ్తూ కూడా వచ్చి కార్యక్రమం అలా జరిగింది అనగానే వచ్చి మరి ఇక్కడ పాలు పంచుకున్నారు. రాబోయేటువంటి కాలంలో తగిన విధంగా మీరు స్పందించకపోతే మాత్రం మరి ఇది ఒక ఉద్యమం చేస్తామని కూడా ఈ సందర్భంగా పోలీసు వారికి కూడా తెలియజేస్తూ వారి విధులను వారిని చక్కగా నిర్వర్తించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు.